లేడీస్ వేణు వేణు లేడీస్ పక్క పడి మేడం పడి లేడీస్.
రెండు వార్డు నెంబర్ అన్నీ అవే.
ఏ వరకు మా బిడ్డ ఉండే భువనగిరి దగ్గర.
ఎలా ఏయిగా.
ఎవరి పేరు వాళ్ళు అనుర్రి. అందరూ ఒకసారి అనుకోర్రి. అందరూ ఒకసారి అనుకోర్రి పేర్లు, మీ పేర్లు మీరు అనుకోర్రి.
నేను అనగా శ్రీదేవి భాగ్యలక్ష్మి, నాలుగో వార్డు సభ్యురాలు.
నేను అనగా శ్రీరాముల శరత్, ఆరవ వార్డు కుటిగల్ గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను.
మేడం చెప్పినా కొంచెం చదువురి.
ఈ మేడం కరెక్ట్ లేదు.
మళ్ళీ మళ్ళీ వేరు వేరు చదువు. ఏంటి వాడు చదువు?
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీలో ప్రజలు మాకు అవకాశం ఇచ్చి ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి దిశలో తీసుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలకు శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నాను. ఏదైతే ప్రజలు మమ్మలను ఏ అభివృద్ధి అయితే కోరుకొని మాకు అవకాశం ఇచ్చారో ప్రజల పక్షాన, పేదల పక్షాన సంక్షేమ పథకాలను అందజేస్తూ, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేస్తూ, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని వారికి ఈ జేఎన్టీ ద్వారా మాటిస్తున్నాను.
ప్రజలకు నా తరఫున ధన్యవాదాలు. మన ఉప సర్పంచ్.
గారికి సర్పంచ్ గారు కానీ సర్పంచ్ గారికి ప్రతి ఒక్క విషయంలో కానీ ముందుండి హామీలు కృషిపడి గ్రామాభివృద్ధి కోసం ముందుకు పోతామని మనసాక్షిగా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.